హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఫ్రైడే వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఫోర్కే లేచాను. లేచిన తర్వాత ఫస్ట్ క్షీరాన్నం రెడీ చేసేసుకున్నాను. అదే పరవాన్నం అండి. ముందు రోజు ఆవు పాలు తెప్పించాను అనమాట. పిల్లలు క్యారేజీ కానీ పప్పు మామిడికాయ వండేసాను. ఈ పూజ అయిపోవాలి, ఇవి అయిపోవాలి కదా, అంతా హడావిడి. ఇంకైతే అమ్మవారికి ఏమో పరవాన్నము, పులగము, శనగలు నైవేద్యం పెట్టాను. చనివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ కామన్ కదా. ముందు అమ్మవారికి అయితే పూజ అయిపోయిన తర్వాత మిగతా పనులు చేసుకున్నాను. ఫస్ట్ అయితే క్యారేజీలు రెడీ చేసేసాను, మళ్ళీ కంగారు అయిపోతుందని ఇవన్నీ వండేసి పక్కన పెట్టేసిన తర్వాత దేవుడి దగ్గర అన్నీ సర్దుకుని అప్పుడు పూజ చేసుకున్నానండి. అంటే సిక్స్ అయ్యేటప్పుడు మ్యాక్సిమం అన్నీ అయిపోవాలి. మళ్ళీ మా అంబికి జడది వేయాలి కదండి, అందుకని మడిబట్టతో ఉంటాం కదా, ముట్టుకోవడం అవదని అంతా హడావిడి. ముందైతే ఇక్కడ దీపం పెట్టేసుకున్నాను మెయిన్ దేవుడి దగ్గర. ఇది అయిపోయిన తర్వాత నాకు నించుని చేసుకోవడం కుదరదు కదండి, అందుకు కింద పెట్టుకుంటాను అనమాట, వీలుగా ఉంటుందని. మాకు పైన వచ్చాయి కదా అరలు దేవుడివి, అందుకని పూజ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మా పిల్లల్ని పంపించిన తర్వాత ఇక మాకు వంట చేసుకోవాలి కదా, వీళ్ళ వంట అయింది. పప్పు ఆల్రెడీ కొంచెం ఉండిపోయిందండి, అది సరిపోతుంది. మా పెరట్లో కాసే అన్నాను కదా వంకాయలు అవి. ఇవైతే ముందు ఇది మెంతికారం పెట్టి వండుదామని కోసేసాను నార్మల్గానే. నూనెలో వేసేసిన తర్వాత ఐడియా వచ్చింది, ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అల్లం పచ్చిమిర్చి బాగుంటుందని. ఇంకా అందుకని శనగలు వేసి వండితే చాలా బాగుంటుంది కదా అల్లం పచ్చిమిర్చి కర్రీ అని మళ్ళీ అప్పటికప్పుడు అనుకుని తీరా ముందే నూనెలో వేసేసాను అనమాట. ఇంకా ఏం చేయాలి అన్నట్టు ఇప్పుడు మళ్ళీ విడిగా వేయించాను పోపు. అదే వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేయించి ఇందులో కలిపాను. ఇందులో కలిపిన తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ కూడా ఇవన్నీ వేగుతుంటే అందులో వేసేయాలన్నమాట. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత కొంచెం చింతపండు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, ఉప్పు వేసుకుని. చాలా బాగుంటుందండి కర్రీ ఇదైతే. టేస్ట్ పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. ఎప్పుడైనా మనకి చూడండి రొంపది పట్టినప్పుడు అది కూడా నోటికి బాగా హితవుగా అనిపిస్తుంది అనమాట ఈ కర్రీ. ఇప్పుడైతే ఇది మన పెరట్లో కాసిన వంకాయలు కదండి, అందువల్ల వెంటనే పేస్ట్ అయిపోయింది చూడు, మొక్క కూడా కనిపించట్లేదు అసలు. అంతసేపు కూడా ఉంచలేదు నేను, తొందరగానే మగ్గిపోయింది అనమాట. బయట కొన్న వాటికి ఇంట్లో వాటికి తేడా అదే అనిపించింది నాకైతే. అదే బయట కొన్నవైతే ఇంకా అలా కలుపుతూనే ఉండాలి మగ్గిదాకాను. ఇది అలా లేదు, నిమిషంలో అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట, అంత తొందరగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంక మా వంట చేసేసాను. ఇంకా బయట కూర్చున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంక బట్టలు ఈరోజు ఏం ఉతకలేదు, పూజ చేసుకున్నాను కదండి, అందుకని. బయట అంతా వాన అలా చినుకు చినుకు పడుతూనే ఉంది. ఇప్పుడైతే అక్కడ ఏవో కదులుతున్నాయి ఏంటబ్బా అని చూశాను. ఏంటంటే నాకు అవన్నీ కలిపి ఒక నాలుగు ఐదో ఉన్నాయన్నమాట ఉడతలు, ఒకేసారి పిల్లలు బుల్లిబుల్లివి.
వాటిని చూసి ముందు వాటి తోకలు చూసి పాము అనుకున్నాను నేను, ఏంటి ఇంత ఉంది ఇలా కదిలి కానండి నా అనుమానం కొంచెం అలా కదులుతూ ఉంటే అలా అనిపిస్తుంది కదా.
ఎప్పుడు పాములు అవి ఏమి రావు.
ఐదో నాలుగో ఉన్నాయన్నమాట, అందువల్ల నాకు అలా అనిపించింది అంతే. అవి చాలాసేపు అక్కడే అటు ఇటు తిరిగి చాలా బాగా అవి తింటుంటే భలే ముద్దుగా ఉన్నాయి. ఇప్పుడు బాగానే ఉంది కానీ మనకి ఏదైనా సీజన్లో అది ఏమైనా ఎండబెట్టుకున్నప్పుడు అది మామూలుగా ఉండదు, చుక్కలు కనిపిస్తాయి నాకు తెలిసి, ఉంచవు కదండి అవి, అన్నీ లాగేస్తూ ఉంటాయి కదా, అదే అనుకున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.